చేసే నిత్యావసరాల సరుకులు పంపిణీ చేయాలనే లక్ష్యంతో ట్రస్మా జిల్లా అధ్యక్షుడు, గాంధీజీ విద్యాసంస్థల చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాస్ దంపతులు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెల ఒకటో తేదీన ప్రారంభించిన గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిరుపేదలకు నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం శనివారం నాడు స్థానిక గాంధీజీ విద్యాసంస్థల యందు పద్నాలుగవ నెల నిత్యావసర సరుకులను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గాంధీజీ ఫౌండేషన్ చైర్మన్ డాక్టర్ కోడి శ్రీనివాసులు మాట్లాడుతూ, నిరుపేదలు చాలామంది మా ఫౌండేషన్ వద్దకు వచ్చి మాకు కూడా నిత్యావసర సరుకులు ఇవ్వాలని కోరుతున్నారని, వారి కోరిక మేరకు వచ్చే నెల నుండి పది మంది నిరుపేదలను పెంచి మొత్తం ముప్పై రెండు మంది నిరుపేదలకు నిత్యావసర సరుకులను అందిస్తామని తెలిపారు. దీనికోసం చండూరు మున్సిపాలిటీలో ఉన్న యాభై సంవత్సరాలు పైబడి కుమారులు కూతుళ్లు లేకుండా ఉన్నటువంటి నిరుపేదలు గాంధీజీ విద్యాసంస్థల వద్దకు వచ్చి దరఖాస్తు చేసుకోగలరని తెలిపారు. మా జీవితం ఉన్నంత వరకు గాంధీజీ ఫౌండేషన్ ద్వారా నిరుపేదలకు ఉచిత నిత్యావసరాల సరుకులు పంపిణీతో పాటు మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ సమాజంలో ఆదర్శవంతంగా జీవిస్తామని, నిత్యావసరాల సరుకులు అందుకుంటున్న పేదలు మీరిచ్చే సరుకులు నెల రోజులు సరిపోతున్నాయని, ఆ సరుకులతో వంటలు చేసుకుని తింటూ ఆరోగ్యంగా జీవిస్తున్నామని ఆనంద బాష్పాలతో తెలియజేస్తున్నారని, నిరుపేదల కండ్లలో ఆనందాన్ని చూడటమే గాంధీజీ ఫౌండేషన్ లక్ష్యమని అన్నారు. గాంధీజీ ఫౌండేషన్ పేదల పక్షపాతి అని, ప్రాణం ఉన్నంత వరకు నిరుపేదలకు సేవ చేస్తూనే ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీజీ విద్యాసంస్థల డైరెక్టర్ సరికొండ వెంకన్న, ప్రిన్సిపల్ సత్యనారాయణమూర్తి, పులిపాటి రాధిక, బోడా యాదయ్య, ఋషిపాక యాదగిరి, బోడా విజయ్, గోపి తదితరులు పాల్గొన్నారు.
నిరుపేదలను ఆదుకోవాలన్న ఒక సదుద్దేశంతో మా కుటుంబ సభ్యులంతా కలిసి నిర్ణయం తీసుకొని గత సంవత్సరం జనవరి ఒకటో తేదీన గాంధీజీ ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. మా గాంధీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఇరవై రెండు మంది మహిళలకు ఉచిత నిత్యావసర సరుకుల్ని ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. వాస్తవంగా వాళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులు లేకపోవడం, వాళ్ళకి పిల్లలు లేకపోవడం, పని చేయడానికి చేత కాకపోవడం, అనేక విధాలుగా కష్టాలు ఉన్నటువంటి వాళ్ళను ఎంపిక చేసుకొని వాళ్ళు ప్రభుత్వం అందిస్తున్నటువంటి రేషన్ బియ్యాన్ని వాళ్ళు తీసుకొని వస్తున్నారు. మనము వాళ్ళకు కిరాణం సామాను వారు సరిపోయేంత వాళ్ళకు ప్రతి నెల ఒకటో తారీఖు అందిస్తూ వాళ్ళని ఆదుకుంటూ వస్తున్నాం. చాలామంది ఇంకా చాలామంది పేద ప్రజలు మాకు కూడా ఇవ్వండి సార్ అని చెప్పేసి ప్రతి నెల వస్తు వస్తున్నారు స్కూల్కు. ఇటువంటి సందర్భంలో మళ్ళీ ఒకసారి ఆలోచించుకొని వచ్చే నెల నుండి ఇంకొక పది మందికి పెంచాలని చెప్పేసి మా గాంధీజీ ఫౌండేషన్ నిర్ణయం తీసుకుంది. దయచేసి ఈ ప్రజలకు ప్రకటన చేస్తున్నాం కాబట్టి నిజమైనటువంటి నిరుపేదలు కొన్ని మేము ట్రస్ట్ ద్వారా కొన్ని కండిషన్స్ పెట్టాము. యాభై సంవత్సరాలు నిండి ఉండాలి. అదేవిధంగా వాళ్ళకు కొడుకులు కూతుళ్ళు లేకుండా ఉన్నటువంటి, ఏ ఆసరా లేనటువంటి నిజమైన నిరుపేదల్ని వచ్చేసి మా గాంధీజీ ఫౌండేషన్లో అప్లికేషన్ చేసుకున్నట్లయితే ఇంకొక పది మందికి వచ్చే నెల ఒకటో తేదీ నుండి ఇరవై రెండు మందితో పాటు ఇంకొక పది మంది, మొత్తం ముప్పై రెండు మందికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడానికి మా ఫౌండేషన్ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఎటువంటి పైరవీలు తీసుకురాకుండా ఒరిజినల్గా యాభై సంవత్సరాలు నిండిన నిరుపేదల్ని అప్లై చేసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, నిజంగా మా ఫౌండేషన్ ఈ సేవా కార్యక్రమాలు చేస్తుంటే మేము కూడా చాలా ఆనందంగా ఈ సేవా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం. చాలా ఉత్సాహంగా ఉంటుంది, వాళ్ళకి ఇస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. కాబట్టి మా ఫౌండేషన్ మళ్ళీ ఈ నిర్ణయం తీసుకుంది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో గాంధీజీ ఫౌండేషన్ మేము ముందుకు వస్తుందని చెప్పి తెలియజేస్తూ.